నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కొత్తపల్లి ఉదయబాబు గారు రచించిన ఏటిలోని కెరటాలు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ మయూరి సచిత్ర వారపత్రికలో 5/1/2001లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలుపెట్టేస్తున్నానండి. పూజ ముగించుకుని వచ్చి భోజనం ముందు కూర్చున్నాడు రాజేంద్ర. పక్కన కూర్చున్న పిల్లలిద్దరు కంచంలోని కూరను చూస్తూనే, పొట్లకాయ కూర అసలే వేడి చేసి ఇబ్బంది పడుతూ ఉంటే ఈ కూర ఏమిటో తీసేయోయ్ అన్నాడు భార్యామణి మాధవితో. మాధవి చాలా చిరాకులో ఉన్నట్టుంది, కయ్యమంది. అంటే మీరు తెచ్చిన కాకరకాయ వండలేదనేగా, పొరపాటే, ఈవేళ తినేయండి, చేతులు జోడించి శబ్దం వచ్చేలా అంది. అరే అడ్డంగా మాట్లాడతావేంటి, నాకు వేడి చేసి జలుబుతో బాధపడుతున్నానని తెలుసుగా అన్నాడు చిరాగ్గా. అటువంటప్పుడు కాకరకాయ ఎలా తెచ్చుకున్నారు, అది వేడి చేసేదేగా? అంత చిరాకులోనూ లాజిక్గా అడిగింది మాధవి. చూడు, ఈవేళ నేను పొట్లకాయ కూర తినను, నువ్వేమైనా అనుకో. అతను కూర తీసి వేరే పళ్ళెంలో వేసి పులుసు పోసుకొని కలుపుకోసాగాడు. దాంతో మాధవికి కోపం నషాళానికి అంటింది. ఇప్పుడు ఈ కూరంతా ఎవరు తింటారు, పారేసుకోవటానికి వండానా? అయినా వారం రోజుల నుండి చూస్తున్నాను, మీ నాన్నగారి దగ్గర నుండి ఉత్తరం వచ్చినప్పటి నుంచి మీరు నాతో సరిగ్గా మాట్లాడటమే లేదు. సెలవు వస్తే పెళ్ళాం బిడ్డలతో అలా బయటికి వెళ్దామన్న సరదాలు మీకేమీ ఉండవు. ఉదయం 6 నుండి ట్యూషన్లు, 10 నుంచి కాలేజీ, మళ్ళీ సాయంత్రం 5 నుంచి 8 వరకు కోచింగ్ సెంటర్లకు వెళ్ళి కోచింగ్ ఇవ్వటం, ఇంటికొచ్చి తినేసి మంచం ఎక్కి గుర్రు పెట్టడం, ఇంతేగా మీరు చేసేది. అందరు లెక్చరర్లు ఇలాగే చేస్తున్నారా? నా కర్మకాలి మిమ్మల్ని కట్టుకున్నాను. ఆ ముందు రోజు వచ్చిన రాజమండ్రి సంబంధం చేసుకోవాల్సింది, ముక్కు చీదుతూ అంది మాధవి. చేసుకోవాల్సింది ఇప్పుడైతేనే వెళ్ళు, రాజమండ్రి వెళ్ళి రెండో పెళ్ళంగా ఉంచుకుంటాడేమో కనుక్కుని సెటిల్ అయిపో అన్నాడు రాజేంద్ర నవ్వుతూ. నేనంటే మీకు అసలు వేళాకోళం అయిపోయింది. ఏది ఏమైనా సరే మీరు ఈ పొట్లకాయ కూర తినాల్సిందే. నువ్వు ఎలా అనుకున్నా సరే నేను తినను అని ఇందాకనే చెప్పాను, స్థిరంగా అన్నాడు అతను. అంతేలేండి, మీ నిర్ణయాలు మీవి, ఈ జన్మకు మీరు మారరు. నాతో సంసారం చేయాలన్నా మీకు బాధే. మీకు మూడొచ్చినప్పుడు నేను రెడీగా ఉండాలి. వారం రోజులు దాటిపోయిందని తెలుసుగా, 2 క్యాప్సూల్స్ వేసుకోవచ్చుగా. నేను అసంతృప్తిగా ఉన్నానని తెలిసి భార్య అంటే నిర్లక్ష్యం చూపే భర్తను మిమ్మల్ని చూశాను అంది. పిల్లల ముందు ఏం మాటలు అసహ్యంగా ఇంగ్లీష్లో అన్నాడు.
నా మాటలన్నీ మీకు అసహ్యంగానే ఉంటాయి. పిల్లలు ఇంగ్లీష్ మీడియంలోనే చదువుతున్నారు. మీ ఇంగ్లీషు ప్రజ్ఞ చూపించాల్సిన అవసరం ఏమీ లేదు. ఎప్పుడు మీ చుట్టూ గిరిగీసుకుని ఆ ప్రపంచంలోనే మీరు బ్రతుకుతారు. మీ మీద ఆధారపడ్డ మేము మాత్రం మీ చూపు మా మీదకు ఎప్పుడు తిప్పుతారా అని చకోర పక్షుల్లా ఎదురు చూడాలి, అంతేగా అంది. పిల్లల ముందు మనం దెబ్బలాడుకోకూడదని, వాళ్ళకి అర్థమయ్యే వయసు వస్తోందని నీకెన్నిసార్లు చెప్పాను. ఛీ, ఎన్నిసార్లు చెప్పినా సిగ్గుండాలి, రాజేంద్ర కోపంగా అనేశాడు. అంటే నేను సిగ్గు లేకుండా బరి తెగించి తిరుగుతున్నాననే కదా మీ ఉద్దేశం? ఛ, నీ నోట్లో నోరు పెట్టడం నాదే పొరపాటు, నన్ను క్షమించు. పులుసన్నంలో చేయి కడిగేసుకుని విసురుగా లేచి బట్టలు వేసుకున్నాడు. అంటే నా మీద కోపం అన్నం మీద చూపిస్తారన్నమాట. మీరు అన్నం మాని వెళ్ళటానికి వీల్లేదు. గుమ్మానికి అడ్డంగా నిలబడింది మాధవి. అభిమానం ఉన్నదానివైతే నాతో ఇంకొక మాట మాట్లాడవు. స్కూటర్ కీస్ తీసుకుని ఎవరో తరుముతున్నట్లుగా వెళ్ళిపోయాడు. నిస్సత్తువుగా సీట్లో కూలబడింది ఆఫీస్కి వచ్చిన మాధవి. సుమారు గంటన్నర క్రితం ఇంట్లో జరిగిన సంఘటన ఫలితంగా ఆమె మనసులో నుంచి లావాలాంటి ఆవేదన కన్నీటి రూపంలో స్రవిస్తూనే ఉంది. ఎందుకొచ్చిన వెధవ బ్రతుకు? ఎవరి కోసం బ్రతుకుతోంది తను? పెళ్ళై 10 ఏళ్లైనా మనసుకు సంతోషం, శరీరానికి సుఖము లేకపోయిన తర్వాత ఎవరి కోసం బతకాలి? ఇద్దరు పిల్ల వెధవల కోసమా? అసలు దీనికి అంతటికీ కారణం తన తండ్రి. ఇంకొక 50,000 పోస్తే ఏ ఇంజనీరో వచ్చేవాడు. ఆ 50,000 ఇచ్చేస్తే ఒక్కగానొక్క కొడుక్కి తానిచ్చే ఆస్తి తగ్గిపోతుందనే పిసినారి తను. కూతురు సుఖపడిపోతుందేమోననే భయం. ఉదయం లేచిన దగ్గర నుంచి మొగుడికి పిల్లలకి సేవ, ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి బాసుకి ఊడిగం. ఇందుకేనా భగవంతుడు తనకి స్త్రీ జన్మ ఇచ్చింది? స్త్రీవాదాన్ని సమర్థించి ఎన్నో బహుమతులు సాధించిన తన కాలేజీ చదువు ఇందుకేనా? ఎందుకు ఈ పంజరం జీవితం? జీవితం గురించి ఎన్ని కలలు కన్నది తను? ఆమెకు ఉక్రోషం వచ్చేసింది ఒక్కసారిగా. బల్ల మీద రెండు చేతుల మధ్య తలవాల్చి వెక్కి వెక్కి ఏడ్చింది. కాస్త రిలీఫ్ అనిపించింది. ఎవరో వస్తున్నారు ఇక్కడే బాత్రూంలోకి దూరింది. చల్లటి నీళ్లతో ముఖం కడుక్కునేసరికి ముఖం చల్లబడినా కళ్లల్లో మంటలు తగ్గలేదు. బ్యాగ్లోంచి నాప్కిన్ తీసుకుని తుడుచుకుని బొట్టు పెట్టుకుంది. సీట్లో కూర్చుంటూ పలకరింపుగా నవ్వింది పక్క సీటు పద్మినిని చూసి. ఏమిటి అలా ఉన్నావేం అడిగిందామె. ఏం లేదు, తలనొప్పిగా ఉంది. పొద్దున్నే ఏదో ప్రళయం జరిగినట్లుంది మీ ఇంట్లో. నీ స్త్రీ ఆధిక్యత మీద దెబ్బ కొట్టాడా మీ ఆయన? నవ్వుతూ అడిగింది పద్మిని. అలాంటి పరిస్థితి వస్తే ఆయన పురుషాహంకారాన్ని దెబ్బతీస్తానే గాని నా ఆత్మాభిమానాన్ని చంపుకోను, సరేనా? నీ పని చూసుకో తేల్చేస్తూనే చురకంటించింది మాధవి. పద్మిని ముఖం మార్చుకుని పని ఉన్నట్టు అటు తిరిగిపోయింది.
లేకపోతే తన సంసారం గొడవ దానికెందుకుట, విడ్డూరం కాకపోతే. కళ్ళు కాస్త ఎర్రబడితే అంత కూపీ లాగేయాలా? తన సంసారంలో పూచిక పుల్లంత మాట పైకి రానేది మళ్ళీ కసిగా అనుకుంది మాధవి. ఎంత వద్దనుకున్నా ఆ రోజు ఒక్క పని సవ్యంగా చేయలేకపోయింది. భర్త లంచ్ పట్టుకెళ్లలేదని తను తెచ్చుకోలేదు. నీరసంగా అనిపించడంతో తన సీట్లోనే ఉండిపోయింది మోచేతుల మీద తల వంచుకుని. కాలేజీకి వచ్చాడే కానీ రాజేంద్ర మనసు మనసులో లేదు. ఈ ప్రపంచంలో డబ్బు లేకపోవటం అన్నంత దరిద్రం మరొకటి ఉండదు మధ్యతరగతి వాళ్ళకి. ఉద్యోగం తప్ప మరే ఆధారం లేని తను డిగ్రీ అయినప్పటి నుండి ట్యూషన్స్ చెప్తూనే ఉన్నాడు. ఉదయం 6ంటికి మొదలుకుని రాత్రి 8 గంటల వరకు అంత కష్టపడగలిగాడు కాబట్టే తల్లిదండ్రులకు ఇల్లు కట్టే విషయంలోనూ చెల్లెలకు కట్నం డబ్బుగాను సాయం చేయగలిగాడు. పిల్లలిద్దరూ 2, 3 తరగతులు చదువుతున్నారు. వాళ్ళ కాలేజీ చదువులకు వేలకు వేలు కావాలి. మాధవి ఉద్యోగం చేస్తున్నదన్న మాటే కానీ సగం జీతం ఆమె చీరలు నగలకి, పిల్లల డ్రెస్సులకే సరిపోతుంది. 10 మందిలో తన పిల్లలు ఏమాత్రం తక్కువగా కనపడ్డా అసలు భరించలేదు. అందుకే ఆమె తనంత తానుగా ఇచ్చిన దాన్ని తీసుకుని ఆమె పేరునే జాగ్రత్త చేస్తాడు తప్ప తానుగా ఆమెను జీతం గురించి అడగడు. తన అదృష్టం బాగుండి మ్యాథ్స్ లెక్చరర్ ఉద్యోగం, కష్టపడి చెప్తాడు అనే పేరు ఉండటం వలన ఎంత డిమాండ్ చేస్తే అంత ఇచ్చి మరీ చెప్పించుకు వెళ్తారు పిల్లలు. తాను పడే ఈ కష్టమంతా ఎవరి కోసం? టీనేజ్ ఎంజాయ్ చేయాల్సిన వయసులో కాన్వెంటులో పనిచేసి అమ్మా నాన్నలకు తోచిన సాయం చేశాడు. భగవంతుడి దయ వలన పెళ్ళైన 5 ఏళ్లకే జేఎల్గా ప్రమోషన్ వచ్చింది. వయసులో ఉన్నప్పుడే కష్టపడితే పిల్లలకు మంచి చదువులు చెప్పించడానికి వీలవుతుంది. పిల్లలు బాగుంటే తమ భవిష్యత్ అంతా హ్యాపీగా గడుస్తుంది. ఆ ఆశతోనే, ఆ ఆశయంతోనే తాను అంత కష్టపడి పనిచేస్తూ ఉంటే అర్థం చేసుకోవటం పోయి రెచ్చగొట్టే మాటలు మాట్లాడి, ఏమన్నా అంటే మరీ రెచ్చిపోయి మాట్లాడి తన మనసు పాడు చేసుకుని ఎదుటి వాళ్ళ మనసును పాడు చేస్తుంది మాధవి. చాలా తొందరపాటు మనస్తత్వం. కోపం వస్తే ఎదుటివారు ఎంత పెద్దవారనేది కూడా చూసుకోదు. ఊరుకున్న కొద్దీ కంఠం పెంచి అరిచేస్తుంది. అదే రీతిగా తను మాట్లాడితే మీ మగతనం అంతా చేతల్లో చూపండి, మాటల్లో కాదు అంటుంది. పెళ్ళై ఇన్నేళ్లైనా ఆమెను ఎలా అర్థం చేసుకోవాలో, ఏ క్షణాన ఏ మూడ్లో ఉంటుందో తనకి నేటికి తెలియనే లేదు. సార్, బెల్లై పావుగంట అయింది, పిల్లలు బయట నిలబడి గొడవ చేస్తున్నారు సార్. అటెండర్ మాటలతో అసహనంగా కణతలు నొక్కుకుంటూ క్లాస్కు వెళ్ళాడు రాజేంద్ర. ఇంటర్వెల్లో పదే పదే మాధవి గుర్తుకు రాసాగింది. ఆఫీస్కు ఫోన్ చేద్దామా అనుకున్నాడు. మాట ఏమాత్రం తేడాగా వచ్చినా 10 మందిలోనూ పరువు పోతుంది.
కానీ మళ్ళీ అనిపించింది, ఏమైతే అయ్యింది, ఫోన్ చేద్దాం. స్థిర నిర్ణయానికి వచ్చాడతను. సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. మాధవి, నీకు ఫోన్, పద్మిని అందించింది. రిసీవర్ అందుకుంది మాధవి. ఆయన దగ్గర నుంచే అయి ఉంటుంది. తల బిరుసుగా మాట్లాడితే తాడో పేడో తేల్చేస్తాను అనుకుంటున్న ఆమె హలో హలో అని 4 సార్లు వినపడేసరికి ఈ లోకంలోకి వచ్చింది. మాధవి గారు ఉన్నారా? అవతల నుంచి ఎవరో అడుగుతున్నారు. నేనే మాట్లాడేది, చెప్పండి. మేడం, సార్ నిద్ర మాత్రలు మింగేశారు, చాలాసేపు అయినట్టుంది. స్టాఫ్ అందరూ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. నాకు కాళ్ళు చేతులు ఆడక మీకు ఫోన్ చేస్తున్నాను. అటెండర్ సాంబయ్య మాటలు వింటూనే నో అని అరిచింది సెక్షన్ అంతా. మాధవిని చూస్తేనే మతిపోయింది రాజేంద్రకు. అతని చుట్టూ మ్యాథ్స్ డిపార్ట్మెంటు స్టాఫ్ అంతా ఉన్నారు. ఇంచుమించు వాళ్ళందరూ ఆమెకు బాగా తెలిసిన వారే. మ్యాథ్స్ హెడ్ రమణమూర్తి గారిని చూస్తూనే భర్త కోసం తెచ్చిన తన చేతిలోని లంచ్ బాక్స్ను టేబుల్ మీద పెట్టి, అంకుల్, మీ అబ్బాయి ఈవేళ నా మీద కోపంతో అలిగొచ్చేశారు, భోజనం చేయకుండా. పొట్లకాయ కూర చేశాను, వండిందంతా ఎవరు తింటారు చెప్పండి? అందులో కూరతో పాటు సమానంగా అన్నం పెట్టుకుని తినాలని పిల్లలకు నీతులు చెప్తారు. అన్నం తినకపోతే నీరసం వస్తుంది. కరువు తీరా ఏడవాలన్నా కనీసం ఓపిక ఉండాలి కదా. అందుకని నాతో దెబ్బలాడదలుచుకుంటే కడుపు నిండా అన్నం తిని అప్పుడు దెబ్బలాడు అంటారు. మీరు చెప్పండి అంకుల్. వస్తూనే తన మీద నేరాలు చెప్తూ తన నేరం ఏమీ లేనట్టు మాట్లాడుతున్న మాధవని చూస్తూ ఉంటే అరికాలి మంట నెత్తికెక్కింది రాజేంద్రకి. మధు, మందలింపుగా అరిచాడు అంతటి చీకాకులోనూ. మీరు ఆగండి. అది కాదు అన్నయ్య గారు, వేడి చేసింది పొట్లకాయ కూర వద్దన్నారు. పోనీలే కదా, పగలు రాత్రి మా కోసమే కదా కష్టపడుతున్నారని నేను ఆయన అసలు ఏమీ విసిగించను అన్నయ్య గారు. కనీసం వారానికి ఒకసారైనా బయటకు వెళ్ళి హ్యాపీగా గడపలేని డబ్బు సంపాదన ఎవరి కోసం చెప్పండి? పెళ్ళైన కొత్తల్లో కష్టపడ్డానంటే అర్థం ఉంది. ఏదో భగవంతుడి దయ వలన, ట్యూషన్స్ వలన, నాకు జాబ్ ఉండటం వలన పిల్లల చదువులకు భవిష్యత్తులో చింతపడని అవసరం లేకుండా ఎవరి వాళ్లకు డబ్బు ఫిక్స్డ్ వేశారు. ఇంకా ఎవరి కోసం చెప్పండి ఈ తాపత్రయం? ఆయనకు బయట ఏది తిన్నా పడదు. ఒక సిగరెట్టు, ఒక మందు, పేకాట అలాంటి అలవాట్లు మచ్చుకైనా లేవు. ఇల్లు కాలేజీ తప్ప ఇంకొక ప్రపంచమే తెలియదు ఆయనకు. నా మీద అలిగి అన్నం మానేస్తే ఆయనకు ఏదైనా అయితే మాకు దిక్కెవరు చెప్పండి? ఇంతకీ ఇదంతా ఈ దిక్కుమాలిన పొట్లకాయ కూర వల్ల వచ్చింది. మీ ఇంట్లో మీరు మా వదిన గారిని ఎలాగ ఇబ్బంది పెడుతున్నారా? మీరైనా చెప్పండి అన్నయ్య గారు. మరొక జేఎల్ సుబ్రహ్మణ్యంతో నాన్ స్టాప్గా అంటూ ఉంటే ఇంకా ఆగలేకపోయాడు రాజేంద్ర.
ఇంట్లోనే కాక కాలేజీకి వచ్చి అందరి ముందు నా పరువు తీస్తావా, you bloody rascal అంటూ ఆమె తెచ్చిన బాక్స్ బయటకు విసిరేసి 10 మంది ఉన్నారనైనా చూడకుండా మాధవ్ని బలవంతా ఉపయోగించి లాగి కొట్టాడు. అప్పటికే అతని ఆవేశం గమనిస్తున్న రమణమూర్తి గారు, సుబ్రహ్మణ్యం గారు, అటెండర్ సాంబయ్య అడ్డుకోబోయినా జరగవలసింది జరిగిపోయింది. మాధవి స్పృహ తప్పి పడిపోయింది. ఏయ్ మధు, ఏమైంది? ఎందుకు అంతలా అరిచావు? మెలకు వచ్చిందా? మెలకు తెచ్చుకోవే, నువ్వు మన ఆఫీసులోనే నీ సీట్లోనే ఉన్నావు. ఆతృతగా భుజం తట్టి వీపు తడుముతూ అంటున్న పద్మినిని వింతగా చూసింది మాధవి. తన చేతుల్లో ఫోన్ రిసీవర్ లేదు. ఫోన్ దూరంగా మామూలుగానే ఉంది. తన సీటు చుట్టూ సెక్షన్ స్టాఫ్ అంతా చేరి వింతగా చూస్తున్నారు. ఆహా, ఆయనకి యాక్సిడెంట్ అని ఫోను. నీ మొహం రెండైనా లేవకపోతే అందరూ కంగారు పడుతూ ఉంటే దీనికి ఈవేళ ఒంట్లో బాగుండలేదు, బాగా నీరసంగా ఉంది, లేపొద్దని నేనే చెప్పాను. ఇందా ఈ కాఫీ తాగు, కాస్త ఓపిక వస్తుంది. ఈవేళ సెక్షన్ ఆఫీసర్ సెలవు పెట్టడం నీ అదృష్టమే అనుకో. పద్మిని ఆప్యాయంగా తన ఫ్లాస్కులో కాఫీ అందిస్తూ ఉంటే ఆమె చెయ్యి సున్నితంగా నొక్కి నవ్వుతూ, ఇంత చిన్న నిద్రలో అంత పెద్ద కల అనుకుంది మాధవి. చూడు, నీరసంగా ఉంటే పోనీ పర్మిషన్ పెట్టి వెళ్ళిపో. తను తాగిన కాఫీ గ్లాస్ అందుకుంటూ పద్మిని ఇచ్చిన సలహాకి కృతజ్ఞతగా చూసింది మాధవి. పర్వాలేదే, అప్పుడే 3 అయింది, ఇంకొక 2 గంటల్లో ఎలాగైనా వెళ్ళిపోతాం. ఇంకా పడుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టంలే, అందరికీ thanks అంటూ నెమ్మదిగా ఫైల్లో తలదూర్చింది Madhavi. No Madhu, I'm sorry Madhu, I'm very sorry. ఒక్కసారిగా రాజేంద్ర అరిచిన అరుపుకు ఉలిక్కిపడ్డారు రమణమూర్తి గారు. సాంబయ్య కుండలోని చల్లటి నీళ్లు తీసుకొచ్చి, ఏంటయ్య గారు అంతరిపరిచారు, ఒంట్లో బాగుండలేదా? ముందు మంచినీళ్ళు తాగండి అంటూ అందించాడు. రాజేంద్ర కళ్ళు గట్టిగా నులుముకున్నాడు. గబగబా నీళ్లు తాగేశాడు. తన డిపార్ట్మెంట్లో తన సీట్లోనే ఉన్నాడు తను. అంటే మాధవి రావటం, గొడవ చేయటం ఇదంతా పగటి కల. ఏంటయ్యా రాజు, మళ్ళీ అమ్మాయితో ఏమన్నా ప్రాబ్లం వచ్చిందా అంతరిపరిచావు? ఒక్కసారిగా నా బీపీ 220కి చేరిందనుకో. ఇల్లు దాటి బయటకు వచ్చేశాక ఈ ప్రపంచంలో పడిపోవాలయ్యా. మరీ అంత సున్నితమైన మనసైతే ఎలా? నేను చూడు మీ పిన్ని గారిని ఎదురుగా ఉన్నా పట్టించుకోను, అలా అని తీసి పడేయను. భార్య మీద ఎంత ప్రేమ ఉండాలో అంతే ఉండాలి. అతి సర్వత్ర వర్జయత్ అన్నారు పెద్దలు. రమణమూర్తి గారు నవ్వుతూ అన్నారు. నిజమే తమ్ముడు, నా మటుకు నాకు హార్ట్ బీటింగ్ 100 దాటిపోయింది. మరి భార్యాభర్తల మధ్య గొడవలు దెబ్బలాటలు అనేవి ఏటిలోని కెరటాలు లాంటివి. ఆ అలల తాకిడికి సంసారం ఒక్క క్షణం ఒడిదుడుకులకు లోనైనా ఆ కెరటాలు తీరాన్ని తాకి తిరిగి ఏటిలోకే చేరతాయి. అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు కూడా. నువ్వు మరీ బిజీ అయిపోవటం పట్ల నీ భార్య అతిగా బాధపడుతోంది నీ గురించి. నీ ఆర్థిక పరిస్థితుల వల్ల నువ్వు నీ భార్యను సుఖపెట్టలేకపోతున్నానే అనే డిప్రెషన్కు లోనవుతున్నావు. నా మాట విని ఓ వారం రోజులు సెలవు పెట్టి ఏ పెద్ద తీర్పుతో మీకు నచ్చిన చోటుకో వెళ్ళి తిరిగి రండి. శారీరక శ్రమకు తగినంత మానసిక విశ్రాంతి లేకపోవటం వల్లనే కుటుంబంలో అశాంతి రగులుతోంది. మీకోసం మీరు బతకండయ్యా, బీ హ్యాపీ ఆల్వేస్ అన్నాడు జేఎల్ సుబ్రహ్మణ్యం భావగర్భితమైన మాటలతో. సాయంత్రం ఇంట్లోకి మల్లెపూలతో అడుగుపెట్టిన రాజేంద్రకు ఆఫీసు నుండి వచ్చి కడిగిన ముత్యంలా తయారై పిల్లల చేత హోంవర్క్ చేయిస్తున్న మాధవిని చూసేసరికి హృదయం ఆమె పట్ల ప్రేమానురాగాలతో పెల్లుబికిపోయింది. అయినా అది కనపడనీయకుండా గబగబా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. మాధవి కేసి చూసి పలకరింపుగా నవ్వి. మంచినీళ్ళ గ్లాస్తో బెడ్రూమ్లోకి వచ్చిన మాధవి అతనికి గ్లాస్ అందించి అంది, వచ్చారా? మిమ్మల్ని మళ్ళీ చూస్తాననుకోలేదు అంది బేలగా. అతను గ్లాసు ఆమెకు అందించి నేను కూడా అన్నాడు. మాధవి గ్లాసు టీపాయ్ మీద పెట్టి ఏమండి అంటూ అతన్ని అల్లుకుపోయింది. మధు, తప్పు, నువ్వు కన్నీళ్లు పెట్టడం నాకు ఇష్టం ఉండదని నీకు తెలుసు. అకారణంగా ఇలా ఏడవచ్చా? తప్పు కాదు అన్నాడు ఆమె కంట్లో నీళ్లు తుడుస్తూ. అది కాదండి, నాకైతే ఎంత భయం వేసిందనుకున్నారు? మీరు నిద్ర మాత్రలు మింగినట్లు పగటి కలకని కెవ్వున అరిచేసరికి ఆఫీసులో అందరూ దడదడలాడిపోయారనుకోండి. నా మొహం మండ, అనవసరంగా ఒక మాటకు 10 మాటలని మిమ్మల్ని అన్నం తినకుండా చేశాను పాపిష్టిదాన్ని. నువ్వు ఏదో మాట్లాడటం మొదలుపెట్టి తలా తోక లేకుండా మరెక్కడికో వెళ్ళిపోతూ ఉంటే నీ ప్రశ్నలకు సమాధానం చెప్తే ఒక తంట, చెప్పకపోతే మరో తంట అన్నట్టయింది నా పరిస్థితి. నాకు నిజంగా ఒంట్లో బాగుండలేదని తెలిసి నువ్వు మొండి పట్టు పట్టేసరికి నాకు చాలా బాధేసింది మధు. ఇన్నేళ్ల కాపురంలో అన్నంలో చేయి కడగటం ఏనాడైనా చూసావా నువ్వు? అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావించే నేనే అలా ప్రవర్తించానంటే ఎంత బాధపడితే ఆ పని చేశానో నీకు తెలుసు. భోజనం చేసేటప్పుడు మాట్లాడకుండా తినాలి అని మా అమ్మ అస్తమానం మమ్మల్ని మందలించేది ఇందుకే కాబోలు. నేనెంత భయపడ్డానో తెలుసా? నా మనసు మనసులో లేదు. నువ్వు పిల్లల్ని తీసుకుని మీ ఇంటికి వెళ్ళిపోతావనుకున్నాను అన్నాడు రాజేంద్ర నవ్వుతూ. ఆమె అతన్ని చేయి పట్టుకుని కాటుపై కూర్చోబెట్టి తను కూర్చుంది. ఇంకా? ఉత్సాహంగా అడిగింది. మీ అమ్మ నాన్నకు ఫోన్ చేస్తే నేను ఇంటికి వచ్చేసరికి అందరూ కలిసి పెద్ద యుద్ధం ప్రకటిస్తారని మరో ఊహ. నువ్వు ఆవేశంలో ఏ కిరసనాయిలో మీద పోసుకుని అంటించేసుకుంటే పిల్లలు వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు పోలీస్ రిపోర్ట్ ఇచ్చినట్టు, వాళ్ళు నన్ను అరెస్టు చేసినట్టు, పిల్లలు అనాథలైనట్టు.
ఇంకా ఆమె కళ్ళు ఎగరేస్తూ అంది. నువ్వు బాక్స్ పుచ్చుకుని డైరెక్ట్గా కాలేజీకి వచ్చి రమణమూర్తి అంకులతోటి సుబ్రహ్మణ్యంతోటి మన విషయాలన్నీ చెప్పేస్తూ ఉంటే నిన్ను లాగి లెంపకాయ కొట్టానట. నువ్వు స్పృహ తప్పినట్టు నేను పగటి కల కని అరిచిన అరుపుకి డిపార్ట్మెంట్లో అందరూ హడలిపోయారంటే నమ్ము అన్నాడు. ఏది ఏమైనా నా ఆలోచనల నిండా మీరు, మీ ఆలోచనల నిండా నేను ఉన్నామంటే మన ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి సంపూర్ణమైన అనురాగం, పరిపూర్ణమైన నమ్మకం ఉన్నాయి. మన వృత్తుల్లోకి వెళ్ళినా మనం అక్కడ ఎమడలేకపోయామంటే అర్థం అదే కదా. అంచేత నా మాట మీద గౌరవం ఉంచి ఒక్క పని చేసి పెట్టండి. వారంలో ఒక్కరోజు కనీసం ఆదివారం నాడైనా ఎక్కడికైనా తిరిగొద్దాం. ఈ ఊళ్ళో పార్కులు అవి లేకపోయినా కనీసం గుడికైనా ఖచ్చితంగా వెళ్ళొద్దాం. లేదా ఏమీ కొనుక్కోకపోయినా అలా బజారుకు ఈవినింగ్ వాక్లా వెళ్ళొద్దాం. 15 ఏళ్లుగా మరలు అరిగిన యంత్రంలా మీరు పనిచేస్తూనే ఉన్నారు. భగవంతుడి దయ వలన మనకు ఈవేళ ఆర్థికపరమైన ఇబ్బందులు లేవు. ఒక్కనాడు మీరు సుఖ సంతోషాలతో గడిపిన రోజు నేను చూడలేదు. మీరు ఆనందంగా ఉంటేనే నాకు మనసుకు సంతోషంగా ఉంటుంది. సరేనా? At least on holiday, okay అంది. ఆమె చేతుల్ని తన భుజం మీద వేసుకుని ఆమె నడుం చుట్టూ చేతులు వేస్తూ అన్నాడు రాజేంద్ర. సరే మధు, నీ ఇష్టమే నా ఇష్టం. ఇక పిల్లలకు కానీ నీకు కానీ మనస్తాపం కలిగించే ఏ పని చేయనని మాటిస్తున్నాను. అందుకు అవసరమైన చర్యలన్నీ తీసుకుని మీతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తాను. అతని మాటలకు ఆమె అతని బుగ్గ మీద సున్నితంగా ముద్దు పెట్టి, వెళ్ళి స్నానం చేసిరండి. మీరింకా నా గురించి ఏమేమనుకున్నారు, మీ గురించి నేనేమనుకున్నానో ఇంకా బోలెడన్ని విషయాలు మాట్లాడుకోవాలి. పిల్లల్ని తొందరగా భోజనం పెట్టి పడుకోబెట్టేస్తాను, సరేనా? హాయిగా స్వచ్ఛంగా నవ్వుతూ అంది. అతను డ్రెస్ మార్చుకుని స్నానానికి వెళ్ళాడు. మాధవి ఇంటి నిండా ప్రతి గదిలోనూ ఇంటా బయట అన్ని లైట్లు వేసింది. ఆమె మనసులో ఉప్పొంగుతున్న ఆనందం తమలో ప్రతిబింబిస్తున్నట్లుగా దీపాలు మరింత కాంతివంతంగా వెలుగుతూ అనంతమైన సంతోషంతో వారి ఇల్లు ప్రకాశిస్తున్నట్లుగా ఉంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.